నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో అనేక విధాలుగా సమస్యలు ఎదుర్కొన్న సతీష్ ఇప్పుడు ఆ సమస్యల నుంచి బయటపడ్డారు. అసలు ఆయన సమస్యలేంటి, ఆయన ఏ విధంగా ఈ సమస్యలను అధిగమించాడో ఆయన మాటల్లోనే విందాం. సార్ నమస్తే సార్. సార్, అసలు మీ ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేశారు, ఇప్పుడు ఎలా బయటకు వచ్చారు సార్?
నా నాది సంగారెడ్డిలో హరిహర ట్రావెల్స్. అయితే నాకు దగ్గరలో ఒకటి వికారాబాద్ అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో మణిరాజ్ అనేటాయన నా దగ్గర వచ్చేసి వెహికల్స్ రెంట్కి అని చెప్పి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఇక్కడ పులివెందుల గ్రామానికి చెందిన మెడికల్ కాలేజ్ ఒకటి ఉంది అక్కడ, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. అందులో ఎంప్లాయీస్ని పికప్ అండ్ డ్రాప్ చేయడానికి కావాలి అన్న అని చెప్పి నాతో మాట్లాడి నాతో మాట్లాడి వెహికల్స్ అన్నీ పర్ డే ఫిఫ్టీన్ హండ్రెడ్ లెక్క ఛార్జెస్ వేసుకొని వెహికల్స్ తీసుకొని వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత నాకు ఫోర్ టు ఫైవ్ మంత్స్ దాకా పేమెంట్ ఇచ్చిండు, నేను తీసుకున్నా. తర్వాత మళ్ళీ ఏమైంది, ఫిఫ్త్ మంత్లో నాకు కాల్ రెస్పాండ్ ఇవ్వలే, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్. నేను ఆయన గురించి తెలుసుకుందాం అసలు నిజంగా ఎక్కడ వెళ్ళిపోయిండో అని చెప్పి నేను వాళ్ళ ఇంటికైతే వెళ్ళిన. అక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో సహా అతను కనిపించలేరు నాకు. ఎక్కడనో పారిపోయిండు అని చెప్పిండు, ఇలాగే చాలామంది దగ్గర కార్లు తీసుకుండు అన్న రెస్పాన్స్ వచ్చింది. కాగానే నేను ఏం చేసిన అంటే అలర్ట్ అయ్యి సంగారెడ్డి టౌన్లో నేను కేసు వేసిన, నన్ను ఇట్లా చీట్ చేసిన కార్స్ తీసుకెళ్ళారు అని చెప్పి. సరే అని చెప్పి వాళ్ళు కూడా వెతకడానికి చాలా ట్రై చేశారు. కానీ కాకపోతే వాళ్ళు వెతికేది అతన్ని అయితే నేను నా కార్లు ఐడెంటిఫై చేయడానికి నా దగ్గర ఒక ఆధారం ఉండే, జీపీఎస్ఎస్ అవి నా కార్లకు ఉండే. ఆ కార్లని జీపీఎస్లతో ట్రాక్ చేసుకొని వాళ్ళ దగ్గర ఏడైతే నా కార్లు ఉన్నాయో అక్కడ దాకా నేను లొకేషన్ దాకా వెళ్ళిపోయినా. పోయి చూస్తాకల్లా నా వెహికల్స్ అన్నీ పులివెందులకి సంబంధించిన మెడికల్ కాలేజ్ కాకుండా అక్కడనే పక్కకున్న వేంపల్లి విలేజ్లో ఉన్నాయి. తీరా ఆరా తీస్తే ఆ వెహికల్స్ ఒకటి వోల్క్స్వ్యాగన్ పోలో ఇవన్నీ వెహికల్స్ ఏంటంటే ఒక ఆవిడ పేరు భారతి, అప్పట్లో టూ థౌజండ్ ట్వంటీ వన్లో శంకర్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి, వీళ్ళ ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు నాకు అంత ఐడియా లేదు. వాళ్ళు దగ్గర వెహికల్స్ యూజ్ అవుతున్నాయి అని చెప్పి నాకు తెలిసింది. తీరా ఆయన దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగిన, నా వెహికల్స్ మీ దగ్గరకు వచ్చినాయి కదా, నా వెహికల్స్ నాకు ఇచ్చేసేయండి, నాకు ఇట్లా ప్రాబ్లం అవుతుంది, ఆయన ఫోన్ లేపుతలేడు, ఇంకా పని మనీ కూడా ఇచ్చాడు ఆపేసిండు, నా వెహికల్స్ నాకు ఇచ్చేసేయండి అని నేను అడిగిన. అడిగిన తర్వాత అడిగితే ఆయన ఏమన్నాడు అంటే, తను మాకు పైసలు ఇవ్వాలి, అందుంచే కార్లు మా దగ్గర తాకట్టు పెట్టిండు అది ఇది అని వాళ్ళు రీజన్స్ చెప్పిండ్రు నాకు. నేను అన్న అది నాకు తెలియదు, నా వెహికల్స్ నాకు కావాలి, నేను ఓనర్ని కాబట్టి నాకు కావాల్సిందే అని చెప్పి నేను స్ట్రిక్ట్లీ అడిగిన. అడిగితే నన్ను బెదిరించి కొట్టడం కానీ అవన్నీ చేసారు. చేసిన తర్వాత నేను మళ్ళీ రిటర్న్ వచ్చి, సార్ నా వెహికల్స్ పలానా చోట్ల ఉన్నాయని సంగారెడ్డి టౌన్లో నేను చెప్పిన. చెప్తే సార్ వాళ్ళు ఒక ఒక ఏఎస్ఐని ఇద్దరు కానిస్టేబుల్ని ఇచ్చి మళ్ళీ పంపించారు నన్ను. వెహికల్స్ని నేను ఐడెంటిఫై చేసి వెహికల్స్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో మళ్ళీ పెట్టిన. పెట్టిన తర్వాత అక్కడ ఆ రోజు రాత్రి ఏమైంది, వెహికల్స్ అన్నీ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత సడన్లీ అక్కడ సిక్స్ వెహికల్స్, అప్పట్లో ఎయిట్ వెహికల్స్ ఉండే, ఎయిట్ వెహికల్స్ ఉండే, అందులో సిక్స్ వెహికల్స్ అక్కడే ఉండిపోయినాయి.
మొత్తం ఎన్ని వెహికల్స్ సార్ మీ?
రెండు వెహికల్స్కి నేను డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాల్సి వచ్చింది, ఆ పరిస్థితి తీసుకొచ్చిర్రు ఆడ. అయితే ఆ రోజు నైట్ వెహికల్స్ ఆడ పెట్టేసి, సార్ వెహికల్స్ దొరికినాయి కదా, మా పోలీసు వాళ్ళు కూడా వచ్చారు, మరి ఇచ్చేస్తాం మేము వెళ్ళిపోతాం, ఫార్మాలిటీస్ చేసేసుకొని అని చెప్పి మేము మాట్లాడినాం. మాట్లాడితే వెయిట్ చేయండి అని చెప్పి త్రీ డేస్ వెయిట్ చేయించారు. తర్వాత లాస్ట్కి థర్డ్ డే నాకు ఏం చెప్పారంటే, ఎఫ్ఐఆర్తో పాటు పాస్పోర్ట్ అని ఒకటి ఆప్షన్ ఉంటుంది లీగల్గా కాబట్టి అది తీసుకొని రండి, అప్పుడు ఇస్తాం వెహికల్స్ అని చెప్పి నన్ను నమ్మించారు. అది నమ్మి నేను మళ్ళీ సంగారెడ్డికి వచ్చి పాస్పోర్ట్ గురించి ఎస్పీ సార్ని వాళ్ళని వీళ్ళని బతిమలాడుకొని మళ్ళీ ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ చేసుకుందామని అవన్నీ లెటర్స్ ప్రొసీజర్ ఏమున్నాయి అవన్నీ తీసుకొని ఆడికి వెళ్ళిన. వెళ్ళేటక్కల్లా నా వెహికల్స్ లేవు. వెహికల్స్ లేవకపోయేటక్కల్లా నేను క్వశ్చన్ చేసిన అక్కడ ఉన్న ఎస్ఎస్సికి, సార్ నా వెహికల్స్ ఎక్కడ వెళ్ళినాయంటే ఊర్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పి వరి వాళ్ళకి ఇచ్చేసినామని అన్నారు. సార్ అట్లెట్లా ఇస్తారు, నేను కేసు వేసిన, కేసు ఉంది, వెతికినాము, మనం అందరం కలిసి వెతికినాము, మరి నా వెహికల్స్ వాళ్ళకి ఎందుకు ఇచ్చారు, నాకు ఇవ్వాలి లేదంటే కోర్టుకి ఇవ్వాలి అని నేను అడిగిన. అడిగితే లేదు వాళ్ళని పిలిపిస్తా మాట్లాడి ఏదో సెటిల్మెంట్ అంటారు, వాళ్ళు మాట్లాడతారంట నీతో అంటే సరే అని చెప్పి పిలిపించిన. పిలిపించిన తర్వాత అప్పటికే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. నా వెహికల్స్ వాళ్ళ దగ్గర ఉండి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను అడిగిన, రిక్వెస్ట్ చేసిన, నాకు కావాలి వెహికల్స్ అంటే వాళ్ళు ఏమన్నారంటే నాతోని వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ ఒక వెహికల్కి ఇస్తే మీకు వెహికల్స్ ఇస్తా, లేదంటే అన్నీ రివర్స్ డబ్బులు అడిగారు.
మిమ్మల్నే డబ్బులు అడిగారు.
అడిగితే నేనన్నా మరి నేనైతే డబ్బులు ఇచ్చే పొజిషన్లో లేను, నా దగ్గర డబ్బులు లేవు, already one and half year అయిపోయింది, నేను అప్పులలో ఉన్నా, నాతోని కాదు ఇక, నా వెహికల్స్ నాకు ఇచ్చేయాల్సిందే మీరు అని చెప్పి నేను మాట్లాడితే నన్ను మళ్ళీ తిట్టి బెదిరించి మళ్ళీ పంపించేసారు.
ఈ బెదిరింపుల వెనకాల ఎవరున్నారు అసలు?
వాళ్ళందరూ వైసీపీకి సంబంధించిన అప్పుడు కార్యకర్తలు. అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో వాళ్ళు కార్యకర్తలు ఎక్కువ ఉండే. అయితే వాళ్ళ సపోర్ట్ వాళ్ళే చెప్పారు ఏమని, అవినాష్ రెడ్డి మాకు తెలుసు, ఎంపీ అవినాష్ రెడ్డి మాకు తెలుసు, రవి అటు కాక ఈ వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అడిగినప్పుడు రవికుమార్ అని జెడ్పీటీసీ మెంబర్ వచ్చిండు, ఇవన్నీ చూసేటకల్లా వీళ్ళందరూ వాళ్ళ మనుషులే అని నాకు అర్థమైపోయింది.
ఎంపీ అవినాష్ రెడ్డి.
ఇక నేను నాకు న్యాయం జరగదని అనిపించింది. అట్లా ఎన్నిసార్లు పోయినా నన్ను ఇబ్బందే పెట్టారు, కొట్టేది తిట్టేది ఏదో ఒకటి చేసి పంపించేది, కానీ వెహికల్స్ మాత్రం ఇవ్వలేరు. ఇవ్వకపోయేటకల్లా నేను ఎన్నిసార్లు పోయినా అదే ప్రాబ్లం క్రియేట్ చేస్తారు, వెహికల్స్ ఇయ్యరు. మొన్న ప్రభుత్వం చేంజ్ అయిందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ చూస్తున్నా. అవన్నీ చూసేటకల్లా నేను కూడా కనుక్కున్నా, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అయితే వాళ్ళది కాబట్టి, వాళ్ళ రాజ్యమే నడిచింది కాబట్టి నాకు ఎటువంటి ఫేవర్ కాలేదు. అట్లీస్ట్ ఈ ప్రభుత్వం అయినా న్యాయం చేస్తుందో లేదో అని అనుకున్నా. నాకు న్యాయం జరుగుతుందో లేదో అన్న నమ్మకం కూడా లేకుండే, ఎందుకంటే అది వాళ్ళ ఊరు కాబట్టి వాళ్ళు ఎప్పటికి అట్లనే ఉంటారని నేను మైండ్లో ఫిక్స్ అయిన ఉండే. తర్వాత నేను టీడీపీ పార్టీ ఆఫీస్కి పోవడం అయితే జరిగింది మంగళగిరిలో. ఆడ గ్రీవెన్స్ ప్రోగ్రాంలో నా నా అర్జీ పెట్టుకున్నా. ఇమీడియట్లీ నాకు అక్కడ వర్లరామయ్య సార్ అని చెప్పి ఒక పెద్ద మనిషి కలిసి ఉండే. కలిసి నీ ప్రాబ్లం మేము సార్ట్అవుట్ చేస్తాము, టెన్షన్ ఏం తీసుకోకు అని చెప్పి మాట్లాడారు. వాళ్ళ తరిగా వాళ్ళు అప్పుడు కాల్ చేసి అవన్నీ మాట్లాడారు. అయినా ప్రాబ్లం సార్ట్అవుట్ కాలే.
ఓకే సార్, మరి ఇప్పుడు మీ కార్ల సమస్య ఏదైతే ఉందో అదైతే తీరిపోయింది కదా, అది ఎలా సాల్వ్ అయింది సార్?
అయితే ఇంకా కొన్ని రోజుల నుంచి నేను కూడా చూస్తున్నా. అయితే కొంతమంది స్టూడెంట్స్ కానీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది ట్విట్టర్లో లోకేష్ సార్కి అర్జీలు పెట్టుకుంటారు, రిక్వెస్ట్లు పెట్టుకుంటారు, వాళ్ళకి న్యాయం జరుగుతుంది. అవన్నీ గమనించి నాకు కూడా రెస్పాండ్ దొరుకుతుంది అని అనిపించి నేను ట్విట్టర్లో అయితే పెట్టిన,
లోకేష్ గారికి ట్వీట్ చేశారు మీరు.
ట్వీట్ చేసిన. చేయగానే సార్ ఇమీడియట్లీ వాళ్ళని ఎవరైతే నాకు అన్యాయం చేసారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక టీం లాగా నా దగ్గరికి మా నాకు కాల్ వచ్చింది. టీం మెంబర్స్ చాలామంది కాల్ చేసి మొత్తం ఆరా తీసి నిజమా కాదా అని తెలుసుకొని
అంటే మీ ట్వీట్ పై స్పందించి ఒక టీంని మీకు అలకేట్ చేసి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి హెల్ప్ అయ్యారు.
హెల్ప్ అయ్యారు. నేను అసలు నా ప్రాబ్లం క్లియర్ అవుతుంది, నాకు కూడా సమాధానం దొరుకుతుంది అన్న నమ్మకం లేకున్నా నేను చేసిన. కానీ నేను ఇంత తొందరగా రిలే మూడు గత మూడు సంవత్సరాల నుంచి నేను ఈ నరకంలో ఉన్నా.
అంటే మీరు లోకేష్ గారికి ట్వీట్ చేసిన ఎన్ని రోజులకు మీ ప్రాబ్లం సాల్వ్ అయింది?
ఫిఫ్ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపల నాకు రెస్పాన్స్ వచ్చింది. నా కార్లు కూడా నా చేతికి వచ్చేసింది.
మీ కార్లు కూడా మీ చేతికి వచ్చేసాయి.
నేను అసలు రావు అనుకున్న కార్లు అవి, అంటే నాకు ఆశలు లేకుండే. లాస్ట్ ఒక్కసారి ఇప్పుడు చేస్తే మళ్ళీ ఏదో ఒకటి తెలుస్తుంది అని చెప్పి నేను ట్వీట్ ట్వీట్ అయితే చేసిన. చేసిన పదిహేను రోజులకే నా నా కార్లు నాకు అప్పచెప్పారు. అక్కడ అక్కడ కడప పోలీస్ వాళ్ళకి, సిబ్బంది వాళ్ళకి కాల్స్ చేసి, ఈ బాబుది ఇట్లా ప్రాబ్లం ఉంది, గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాడు, మరి ఆయనకు న్యాయం చేయాలి అని చెప్పి సార్ అక్కడ నుంచి మాట్లాడించి ఒక టీం లాగా, అంటే నన్ను ఎట్లా అంటే ట్రీట్ చేసి ఆ టీం మెంబర్స్ కూడా ఒక కుటుంబం లెక్క మీ ఎవ్రీ టూ అవర్స్కి త్రీ అవర్స్కి నేను మంచిగా ఉన్నానా లేదా అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నా కేర్ తీసుకొని నా మీద నన్ను జాగ్రత్తగా చూస్తూ నా వెహికల్స్ నాకు అప్పచెప్పారు.
మరి మీరు మూడు సంవత్సరాల క్రితం అంటే గత ప్రభుత్వం ఏదుందో వైసీపీ ప్రభుత్వం, అప్పుడు పరిస్థితుల్ని చూశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు పరిస్థితుల్ని చూశారు. మరి మీకు ఏం డిఫరెన్స్ కనిపించింది?
ఆ కూడా అప్పటి ప్రభుత్వం త్రీ ఇయర్స్ బ్యాక్ ప్రభుత్వం మీద నాకు వాళ్ళు చేసిన రౌడీయిజం కానీ నన్ను పెట్టిన చిత్రహింసలు కానీ అవన్నీ చూస్తే నాకు వాళ్ళు నాకు ఒక సైకోలో మాదిరిగా అనిపించారు. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు అట్లుండే నా మీద, నన్ను తిట్టడం కానీ కొట్టడం కానీ, ఆ స్టేషన్కి వెళ్ళిన తర్వాత పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు, ఇవన్నీ చూసిన నేను. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే నాకు చెప్తున్నా మేడం, నేను త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నరకం చూస్తున్నా. ఫైనాన్షియల్గా మా అమ్మా నాన్నలకి దూరం అయిపోయి ఇప్పటికీ కూడా నేను మా ఇంటికి వెళ్ళలేను. ఇంకా నాన్నని అమ్మని అందరినీ దూరం చేసుకొని బయట ఎక్కడనో రోడ్ల మీద తిరుగుతూ వాళ్ళని వీళ్ళని బతిమలాడుకుంటూ ఆ పని ఈ పని చేతికి దొరికిన పని చేసుకుంటూ తిరిగిన. కానీ నన్ను ఇంత తొందరగా నా ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవుతుందని నేను అనుకోలేను. గత ప్రభుత్వం వాళ్ళ చేతిలోకి ఎందుకు పోయిందో ఆ ఏరియా నాకు ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఓడిపోయారో కూడా, ఎందుకంటే వాళ్ళు ఆ టైంలో అన్ని తప్పులే ఉన్నాయి. వాళ్ళు ఆ టైంలో ఈ నాలాంటి వాళ్ళని ఎంత బాధ నేను బాధ పెట్టారు. కానీ ఇప్పుడు లోకేష్ సార్ కానీ సీఎం గారు కానీ దగ్గరుండి పా వాళ్ళు ఏదైతే ముందు చేసిన తప్పులని ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరి సరిదిద్దుతారు, జనాలకు మంచి చేస్తారు. కాబట్టి వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా ఉంది.
మరి మూడు సంవత్సరాల నుంచి కూడా తన సమస్య ఏదో పరిష్కారం కాకపోయినా ఒక్క లోకేష్ గారికి ఒక్క ట్వీట్తో తన సమస్య పరిష్కారం అవుతుంది అన్నారు సతీష్ గారు. నమస్తే సతీష్.